Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ నాలుగు పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది. ఏ నాలుగు పథకాల డబ్బులు రిలీజ్ చేయబోతుంది, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాల డబ్బులు రిలీజ్ చేయబోతుంది అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం thalliki vandanam పథకం సంబంధించి ఆల్రెడీ డబ్బులు అయితే రిలీజ్ చేసిందండి. సెకండ్ ఫేజ్కి సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. ఇంకా thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉంటే కనుక, ఒకవేళ కనుక మాకు ఇంకా డబ్బులు రాలేదు అంటే కనుక సో అలాంటి వాళ్ళందరూ కూడా వెయిట్ చేయండి, వారికి కూడా డబ్బులు అయితే పడతాయండి. స్టేటస్లో మీకు ఎలిజిబిలిటీ ఉండి మీకు పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చూపించినా, లేదంటే కనుక ఎలిజిబిలిటీ ఉండి ఏదైనా ఇతర కారణం చూపించినట్లయితే కనుక మీకు డబ్బులు అయితే పడతాయండి. ఎందుకంటే payment hold by department by R T I act అని చెప్పేసి సో వస్తున్న వాళ్ళందరికీ కూడా డిపార్ట్మెంటల్గా అందరూ అధికారులందరూ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఎప్పుడు ఎగ్జాక్ట్లీ డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పలేదు, కానీ ఒకేసారి అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఇక మిగతా సిచ్యువేషన్స్లో ఏదన్నా మీకు మీకు సంబంధించి పర్టికులర్గా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కానీ, ఇంకా ఏదైనా ఇతర కారణాల చేత మీకు ఫోర్ వీలర్ వెహికల్ ఉన్నట్టు, అదేవిధంగా మీకు ఇన్కమ్ ఎక్కువ ఉన్నట్టు, ఇలాగ ఇతర కారణాల చేత ఏమన్నా ఇష్యూస్ వచ్చి మీకు కనుక పేమెంట్ పడకపోతే కనుక, లేదా స్టేటస్ అనేది ఇనెలిజిబిలిటీలోకి వెళ్ళినా సరే మీరైతే కంపల్సరీ గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోవాలి. అది కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ దగ్గరికి అయితే వెళ్ళి మీరైతే గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోండి. ఇక మిగతా వారందరికీ కూడా పేమెంట్ ఎలిజిబిలిటీ స్టేటస్ అని ఉంటే కనుక మీకైతే డబ్బులు అయితే పడతాయండి. ఇంకా డబ్బులు పడుతూనే ఉన్నాయండి. సెకండ్ ఫేజ్లో పది పాయింట్ యాభై ఒక్క లక్షల మందికి అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేసింది. అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఒకవేళ కనుక రాని పక్షంలో సో మీకు సంబంధించి పర్టికులర్గా ఏంటంటే మీకు ఆన్లైన్లో ఏదైతే ప్రాబ్లం ఉందో అదైతే క్లియర్ చేసుకోండి. సో దాని తదుపరి తదుపరి అమౌంట్ వేస్తారా లేదని చెప్పేసి ప్రభుత్వం ఇంకా క్లారిటీ అవ్వలేదు. సో మ్యాక్సిమం అయితే వచ్చే సంవత్సరమే ఉంటుందండి. ఈ సంవత్సరంకి అయితే thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే ఇంకెవరికి పడవు అని చెప్పేసి అంటున్నారు. సో వెయిట్ చేయాల్సి అయితే ఉంది, ఎవరికి పడతాయి ఏంటని చెప్పేసి. అయితే ప్రభుత్వం నుంచి ఇంకా స్పందన అయితే రాలేదు కాబట్టి సో ప్రజెంట్ అందరూ కూడా గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేయండి. ఎక్కువ మంది కనుక ఉంటే కనుక, అంటే ఒక లక్ష మంది రెండు లక్షల మంది కనుక ఆగిపోయి ఉంటే కనుక ఈ రీజన్స్ వల్ల ప్రభుత్వం దానిపై దృష్టి సారిస్తుంది మళ్ళీ. సో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో మళ్ళీ అమౌంట్ వేసే అవకాశం అయితే ఉంటుంది ఎవరికైతే డబ్బులు రాలేదు అలాంటి వాళ్ళందరికీ కూడా. ఇక మిగతా వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదండి. ఇక ఫర్దర్గా చూస్తే కనుక రాష్ట్రంలో మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఇందులో ప్రధానంగా పీ ఫోర్ పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఈ పీ ఫోర్ పథకంలో ఎవరైతే ఎలిజిబిలిటీ అయ్యి ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి ఒక్కరికి సంబంధించి ఎవరైతే ఇక్కడ ఎలిజిబిలిటీ అయి ఉన్నారో అందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అయితే అందించాలని చూస్తుందండి. వీరికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం ఇవ్వాలని చూస్తుంది. అదేవిధంగా పీ ఫోర్ పథకం అంటే ప్రైవేట్ టు పబ్లిక్ వ్యక్తుల పార్ట్నర్షిప్ ప్రోగ్రాం కాబట్టి, అంటే ఎవరైతే పేదవారు ఉంటారో ఆ పేదవారికి ఎవరైతే సంపన్నులు ఉంటారో ఇక్కడ ఎవరన్నా సాయం చేస్తే కనుక ఆ సాయాన్ని అందరికీ కూడా ఈక్వల్గా పంచడమే ఈ పీ ఫోర్ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం అండి. ఎవరన్నా కనుక దత్తత తీసుకుంటే ఆ ఫ్యామిలీస్ని, ఆ కుటుంబాస్ని ఆ ఫ్యామిలీ తీసుకుండి వారు ఏమైనా ఎటువంటి వారికి మేలు చేకూరుస్తున్నారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షణ ఇస్తుందండి. అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటువంటి ఇళ్ల స్థలాలు కానీ, వారికి వచ్చేటువంటి స్కీమ్స్ కానీ ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పీ ఫోర్ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇది బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుంది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి బెనిఫిట్స్ అయితే త్వరలో అందిస్తామని చెప్తున్నారు. ఆల్రెడీ ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే సాయం చేయాలనుకుంటున్నారంటే ఈ పీ ఫోర్ పథకంలో భాగం అవ్వాలనుకుంటున్నారో డబ్బున్నవారు, సంపన్నులు, అలాంటి వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయితే చేస్తున్నారండి, ఆహ్వానిస్తున్నారండి. కలెక్టర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. ఎవరన్నా కనుక ముందుకు వచ్చి దత్తత తీసుకోవాలనుకున్నా, ఇంకేదైనా సాయం చేయాలన్నా కూడా ఈ పీ ఫోర్ పార్ట్నర్ ప్రోగ్రాంలో ఈ పీ ఫోర్ పార్ట్నర్ ప్రోగ్రామ్ ఏదైతుందో ఇందులో భాగం కావాలని అయితే పిలుపునైతే ఇస్తున్నారు. ఇక ఈ పీ ఫోర్ పథకంతో పాటు ప్రభుత్వం వెల్ఫేర్ స్కీమ్స్ అందిస్తుందని చెప్పాను కదండి. ప్రధానంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక ప్రతి నెల పదిహేను వందలు ఖాతాలో పడతాయి. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఒక ఎలిజిబిలిటీ ఉన్న మహిళకైతే డబ్బులు అయితే వస్తాయండి. ఈ రకంగా ఈ పథకం అమలు అవుతే కనుక ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే పొందొచ్చండి. ఈ యొక్క తొంభై వేలు అనేది కూడా నేరుగా మీ ఖాతాలో అయితే పడతాయండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. త్వరలో ఈ యొక్క పథకాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. స్టార్ట్ చేసి పీ ఫోర్ పథకానికి అయితే మెర్జ్ చేస్తున్నారండి. మెర్జ్ చేసి వారి అందరికీ కూడా ఈ యొక్క పథకం వచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. ఎందుకంటే పీ ఫోర్ పథకం క్వాలి క్వాలిఫికేషన్ చూస్తే కనుక, పీ ఫోర్ పథకం ప్రధానంగా ఎలిజిబిలిటీ చూస్తే కనుక వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష కన్నా కిందకు ఉండాలి. అదేవిధంగా వారు బాగా పేదరికంలో ఎవరైతే ఉంటుండ్రో అంటే బిలో పావర్టీ లైన్ కన్నా బాగా కిందండి, అంటే ఉండటానికి ఇల్లు లేకుండా, తాగడానికి అంటే కుళాయి కనెక్షన్ లేకుండా, అదేవిధంగా వారికి బేసిక్స్ నీడ్స్ లేకుండా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ యొక్క పీ ఫోర్ పథకంలో సెలెక్ట్ చేశారండి. చాలా తక్కువ మందిని సెలెక్ట్ చేశారండి, వేరు వేరు కూడా. అయితే ఈ పీ ఫోర్ పథకంలో ఎవరైతే భాగమై ఉన్నారో, సెలెక్ట్ అయి ఉన్నారో అందరికీ కూడా మిగతా వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. అంటే ఆడబిడ్డ నిధి పథకం రావాలనుకుంటే కనుక వారికి ఆడబిడ్డ నిధి పథకం వస్తుందండి. అదేవిధంగా పెన్షన్స్ అండి, వారికి ఏమేమి రావాలో సంక్షేమ పథకాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అందిస్తామని చెప్తుంది.
ఇక పర్టికులర్గా దీంతో పాటు రాష్ట్రంలో ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది జిల్లాల వారీగానే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందండి. అంటే జిల్లా నుంచి జిల్లా వరకు మీరు ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. జిల్లాలు దాటిన పక్షంలో మీరైతే దీనికి సంబంధించి పర్టికులర్గా అమౌంట్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి అడ్రస్ బేస్ చేసుకుని వారైతే మీకు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ఊరికి వెళ్తున్నారు అని చెప్పేసి ముందు డబ్బులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. జిల్లా వారీగా అయితే ఫ్రీ జర్నీ అయితే చేస్తామని చెప్తున్నారు, నిర్వహిస్తామని చెప్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఫ్యూచర్లో ఇంకా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. ఆగస్టు పదిహేనున ఇది రిలీజ్ చేయబోతున్నారండి. ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేయబోతున్నారు. అదే రోజున ఆటో డ్రైవర్లందరికీ కూడా వారికి నిరుద్యోగ భృతి భృతి కింద అందించబోతున్నారండి. ఎందుకంటే ఫ్రీ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కువ ఉపాధి కోల్పోయేది ఎవరంటే ఆటో డ్రైవర్లు అండి. కాబట్టి వారికి సంబంధించి ఈ భృతి అనేది అందిస్తున్నారు. ఈ భృతి అనేది ఎనిమిది వేల నుంచి పదివేల దాకా కూడా ఉండొచ్చండి వారికి అందించే సాయం. కాబట్టి ఈ యొక్క సాయాన్ని పొందాలంటే ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో అందరూ కూడా వారి యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే వారికి సంబంధించి లైసెన్స్, ఆర్సీ కావచ్చు, అదేవిధంగా బ్రేక్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్గా వారైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇలా ఎవరైతే పర్టికులర్గా ఆటో డ్రైవర్లు ఉంటారో, ఆటో స్టాండ్స్లో ఉన్నవారు వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. ఇక ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఇక దీని తర్వాత చూస్తే కనుక డ్వాక్రా మహిళలు కూడా మరో రెండు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఇందులో ప్రధానంగా మొదటి పథకం చూస్తే కనుక ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అండి. ఈ పథకం ద్వారా పర్టికులర్గా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో, డ్వాక్రా మహిళలు పిల్లలు చదువుతూ ఉంటారు కదండి, వారికి సంబంధించి వారి ఖాతాలకి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా అందించబోతున్నారండి. అది కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ అండి, ముప్పై ఐదు పైసల పైన అందించబోతున్నారు. అంటే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అయితే అవుతుందండి. మామూలుగా శ్రీనిధి పథకం ద్వారా మీరు తీసుకుంటే లోన్స్ చూసుకుంటే కనుక ఇదివరకే థర్టీన్ పర్సెంట్ అయితే ఉండేదండి. దాని తర్వాత లెవెన్ పర్సెంట్ చేశారు, అంటే రూపాయి మీద కొంచెం తక్కువ. అయితే ఇప్పుడు ఈ లక్ష రూపాయలు కూడా మీకైతే ముప్పై ఐదు పైసలు ఫోర్ పర్సెంట్ మీద మీకైతే ఈ లక్ష రూపాయలు అందించబోతున్నారు. అది కూడా ఎటువంటి డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర నుంచి తీసుకోరండి. మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account, ఈ నాలుగు డాక్యుమెంట్స్ తీసుకుంటే మీకైతే ఈ యొక్క లక్ష రూపాయలు కూడా బ్యాంకుల నుంచి అయితే అందించడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా పర్టికులర్గా ఈ లక్ష రూపాయలు పొందడానికి ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో, అంటే డ్వాక్రా మహిళలు పిల్లలు ఉంటారో వారికి సంబంధించి ఒక పథకం ద్వారా అప్లై చేసుకుంటే డబ్బులు అయితే వస్తాయండి. గ్రూపులో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా అప్లై చేసుకోవచ్చు. పది మందికి కూడా ఈ లక్ష రూపాయలు చెప్పినైతే లోన్ ఇస్తే ఇస్తారండి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కింద.
అయితే ఈ యొక్క పథకం త్వరలో అయితే స్టార్ట్ చేస్తామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు అయితే విద్యాశాఖ మంత్రి తెలిపారండి. ఈ పథకం కోసం కొన్ని డీటెయిల్స్ అయితే మనకు ఆల్రెడీ ఇచ్చారు. డ్వాక్రా మహిళలు ఎవరైతే పిల్లలు చదువుతుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళి అప్పులు చేస్తున్నారు, దానివల్ల ఎక్కువ ఇంట్రెస్ట్ పడి ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళైతే అప్పుల పాలవుతున్నారని చెప్పేసి డైరెక్ట్ ప్రభుత్వమే ఇలాంటి ఒక స్కీమ్ స్టార్ట్ చేస్తే కనుక వారి యొక్క చదువుల విషయంలో ఎటువంటి ఇబ్బంది కూడా ఎదుర్కోకుండా ఉంటామని చెప్పేసి ఇక్కడ పర్టికులర్గా ఆయన అయితే చెప్పడం జరిగింది. సో దాని నిమిత్తమే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ఏదైతుందో తీసుకొస్తున్నామని చెప్పారు. డ్వాక్రా మహిళలకి లోన్స్ అయితే దీని ద్వారా ప్రొవైడ్ చేయబోతున్నారని త్వరగా ఎవరైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో వారి యొక్క చదువులు ఖర్చులకి, అదేవిధంగా వారు ఏమైనా కొనుక్కోవాలనుకున్న ఫీజులు కట్టాలనుకున్నా వారిని వాటి నిమిత్తం ఈ యొక్క లక్ష రూపాయలు అయితే రిలీజ్ చేస్తారండి. పదివేల నుంచి లక్ష రూపాయలు, పదివేల నుంచి యాభై వేల దాకా కూడా తీసుకోవచ్చు, అదేవిధంగా లక్ష రూపాయల వరకు కూడా తీసుకోవచ్చండి. అదేవిధంగా దీని తర్వాత డిజీ లక్ష్మి అనే స్కీమ్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా అయితే తీసుకురాబోతున్నారండి. ఈ స్కో ఈ స్కీమ్ ద్వారా పర్టికులర్గా ఎవరైతే డ్వాక్రా మహిళలు మూడు సంవత్సరాల పాటు డ్వాక్రా గ్రూప్లో సీనియారిటీ ఉండి ఎవరైతే ఆర్థికంగా ఎదగాలని ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నారో, చేయాలనుకుంటున్నారో ఏదైనా బిజినెస్, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే డీజీ లక్ష్మి స్కీమ్ ద్వారా రెండు లక్షల వరకు కూడా వీరికైతే ఈ స్కీమ్ ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఈ స్కీమ్ ద్వారా లోన్ అయితే ఇస్తారు. దాని ద్వారా మీరైతే ఎక్విప్మెంట్ అయితే కొనుక్కోవచ్చండి. ఆ ఎక్విప్మెంట్ సిఎస్సి సెంటర్ కావచ్చు, నెట్ సెంటర్ కావచ్చు, అదేవిధంగా ఏదైనా షాప్ లాంటిది పెట్టుకుంటే కనుక మీరు దానికి సంబంధించి అందులో ఉన్నటువంటి కంప్యూటర్స్ కావచ్చు, ఇంకేమైనా పర్చేస్ చేయాలన్నా ప్రింటర్స్ కావచ్చు, అన్నీ కూడా కొనుక్కోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రెండు లక్షల లోన్ అయితే కల్పిస్తున్నారు. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఫుల్ ప్లెడ్జ్డ్గా నేనైతే ఒక పర్టికులర్ ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నానండి, చేస్తాను. సో ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. ఈ స్కీమ్స్కి సంబంధించి పర్టికులర్గా సపరేట్ వీడియోలు అయితే నేనైతే చేస్తూ ఉంటానండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.